నమస్తే అండి. ప్రస్తుతం వచ్చేసి మన కంది చేనులో అయితే ఉన్నాము. కంది చేనులో పురుగు నివారణ కోసం, అన్ని రకాల పురుగు నివారణ కోసం top five మందుల గురించి అయితే చెప్పడం జరుగుతుంది. సో అవి ఏ రకాల మందులు అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే కంది పంటలు మనకు పురుగు వచ్చేసి గూడ కట్టుకొని ఉంటుంది. సో చాలామంది రైతులు మనకు ఫోన్ చేసి అడుగుతా ఉన్నారు పదే పదే, సో అన్న గూడ కట్టుకొని పురుగు ఉంటుంది, దానికోసం ఏ మందులు వాడాలనేది. ఈ వీడియోలో వచ్చేసి ఐదు రకాల మందుల గురించి చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కాయ సెట్ అయ్యే వరకు ఈ మందులు వాడుకున్నట్లయితే కూడా మీకు ఎలాంటి పురుగు ఉన్నట్లు కూడా మనకు కంట్రోల్ అయితే అవుతుంది అనమాట. సో ఫస్ట్గా చూసుకున్నట్లయితే మార్కెట్లో మనకు ఇమామెక్టిన్ బెంజెట్ అనేది దొరుకుతుంది. ఇమామెక్టిన్ బెంజెట్ వచ్చేసి మనకు తక్కువ కాస్ట్లో ఉంటుంది, కొద్ది వరకు తక్కువ రోజులు పనిచేస్తుంది. ఒక టెన్ డేస్ వరకు అయితే ఎలాంటి పురుగు ఉన్నా మీకు కంట్రోల్ అవుతుంది. ఇమామెక్టిన్ బెంజెట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. సో ఏ కంపెనీ అయినా మంచి కంపెనీ తీసుకోండి. సో ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది, మనమైతే యూజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మీకు మార్కెట్లో Solomon అనేది దొరుకుతుంది. రెండు రకాల టెక్నికల్ ఉంటుంది. సో ఈ సోలోమ్యాన్లో రెండు రకాల టెక్నికల్ ఉంటుంది కాబట్టి అన్ని రకాల పురుగు, ఆ గూడ ఏదైతే పురుగు గూడ కట్టుకుని ఉంటుంది అది కూడా కంట్రోల్ అవుతుంది, ఆకు చుట్టూ పురుగు ఉంటుంది అది కూడా కంట్రోల్ అవుతుంది. సో అన్ని రకాల కాయతొలుచు పురుగు కానీ ఇలాంటి అన్ని రకాల పురుగు సమస్య ఉన్నట్లయితే కూడా మనకు కంట్రోల్ అనేది అవడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో కోరోజన్ అనేది దొరుకుతుంది. దీంట్లో కోరోజన్ మంచి టెక్నికల్ అన్నమాట. సో కొద్ది వరకు డేంజర్ ఉంటుంది, పురుగు పైన చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. సో గత టూ త్రీ ఇయర్స్ నుండి కంది పైన చాలామంది రైతులు వాడుతూ ఉన్నారు. సో ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో లాస్ట్ టైంలో ఎప్పుడైతే కాయ సెట్ అయ్యే టైంలో అయితే దీన్ని యూజ్ చేసుకున్నట్లయితే ఎలాంటి పురుగు అయినా కూడా మీకు ఎంత హెవీగా పురుగు ఉన్నట్లయితే కూడా మీకు కేవలం రెండు రోజులలోనైతే చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ అయితే కోరోజన్ది వస్తుంది అన్నమాట. సో ఇది వచ్చేసి మూడో నెంబర్ పైన. సో కాయ సెట్ అయ్యే టైంలో మీరు యూజ్ చేసుకున్నట్లయితే కూడా లాస్ట్ స్ప్రే అని యూజ్ చేసుకున్నట్లయితే కూడా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు యాంప్లిగో. ఈ యాంప్లిగోతో కూడా మీరు చూసుకున్నట్లయితే దీంట్లో కూడా ఏదైతే మనకు మంచి రకాల టెక్నికల్ ఉంటుంది కాబట్టి మనకు దీంతో కూడా కాయతొలిచి పురుగు కానీ, ఆకు చుట్టు పురుగు కానీ, ఆకు ఏదైతే గూడ కట్టుకుని ఉంటుంది కదా అది పురుగు కానీ, సో అన్ని రకాల పురుగు కూడా ఈ యాంప్లిగోతో కూడా మనకు కంట్రోల్ అవుతుంది అన్నమాట. ఇది కూడా మీరు కాయ సెట్ అయ్యే టైంలో కానీ కొద్ది వరకు పిందె దశలో కానీ పిచికారు చేసుకున్నట్లయితే కూడా మనకు ఎక్కువ రోజుల వరకు మన పంటలపైన పనిచేస్తుంది. అదేవిధంగా మన పురుగు సమస్య అనేది రాకుండా అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యారాజైడ్. బ్యారాజైడ్లో రెండు రకాల టెక్నికల్ ఉంటుంది. సో ఇది అదమ కంపెనీ వాళ్ళ బ్యారాజైడ్, రెండు రకాల టెక్నికల్ ఉంటుంది కాబట్టి మీరు దీన్ని ఫస్ట్ నుంచి స్టార్టింగ్ లాస్ట్ వరకు అయితే మీకు ఫ్లవరింగ్ స్టేజ్లో కొద్ది వరకు ఫ్లవర్లో ఫ్లవర్ని గూడ అయితే గూడ కట్టుకొని ఉండడం వల్ల పురుగు తినేస్తుంది, లేకపోతే మీకు కాయ అయితే కొద్ది వరకు పింద దశలో పురుగు కనిపించింది, లేకపోతే కాయ సెట్ అయ్యే టైంలో పురుగు కనిపించినట్లయితే ఇది వాడుకోండి. సో ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. దీనిది కూడా కొద్ది వరకు కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వరకు మీ పంటని అయితే చూసే అవసరం కూడా ఉండదు కాబట్టి ఇది కూడా యూజ్ చేసుకున్నట్లయితే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ ఐదు రకాల మందుల నుంచి ఏదైనా ఒకటి మీరు యూజ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మీ చేనులో ఉన్న కంది చేనులో ఉన్న అనేక రకాల పురుగు అనేది మీకు నివారించుకున్నట్లయితే ఉంటుందన్నమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you watching this video. జై హింద్.